5. భక్తి. 1. ఆధ్యాత్మిక సాధనలో ప్రయత్నం ముఖ్యం కాదు, శరణాగతి అని గురువు ఒక దృష్టాంతంతో దీనిని వివరించాడు. నీవు నీటిలో పడిపోయావనుకో, ఈత రాక బెంబేలెత్తిపోయి నేను మునగకూడదు, నేను మునగకూడదు అనుకుంటూ కాళ్ళు చేతులు ఆడిస్తావు. భయ ఆందోళన వల్ల నీళ్ళెక్కువ త్రాగుతావు, మునిగిపోతావు. అలా కాక ఆలోచనలు కట్టిపెట్టి ప్రయత్నాలకు స్వస్తి పలికి కదలక ఉన్నావంటే సరాసరి నీటి అడుగు భాగానికి చేరుకుంటావు. అంతటా నీ శరీరం దానంతట అదే నీటి పైకి వస్తుంది. ఆధ్యాత్మికత అంటే అదే. 2. గురువు తరచూ ఒక విషయం చెబుతుండేవాడు. నీవేం చేస్తున్నావు అనే దానిపై కాక జరిగేదాన్ని జరగని అని నీవుండే దానిపై ఆధ్యాత్మికత ఆధారపడి ఉంటుంది. శిష్య బృందం దీన్ని అర్థం చేసుకోలేక అవస్థలు పడుతుంటే గురువు ఈ కథ చెప్పాడు. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఒంటికాలి భూతం ఉండేది. దానికి ఒకనాడు ఒక జెర్రి ఎదురైంది. దానితో భూతం, ఇన్ని కాళ్లతో నీవెలా సంభాళించుకుని వస్తున్నావు? ఒక్క కాలితో నడవటమే నాకు చేతనైన పని అని అన్నది. నిజం చెప్పాలంటే నేను నా కాళ్లను గురించి పట్టించుకోను అని ఆ జెర్రి చెప్పింది. 3. నాస్తికుడొకడు ఒక కొండ శిఖరం మీద నుండి పడిపోయినాడు. క్రిందికి దొర్లుకుని వస్తున్నాడు. వస్తుండగా ఒక చిన్న చెట్టు కొమ్మ చేతికి చిక్కింది. దాన్ని పట్టుకున్నాడు. అక్కడ వ్రేలాడుతూ ఉన్నాడు. పైన ఆకాశం, క్రింద 1000 అడుగుల లోతున ఉన్న అగాధంలో రాళ్ళు రప్పలు. ఇక ఎంతోసేపు అలా తాను ఆ చెట్టు కొమ్మను పట్టుకుని ఉండలేనని అతనికి అనిపించింది. ఏం చేయాలి? అతనికి ఒక మంచి ఆలోచన వచ్చింది. ఓ భగవంతుడా అని తన శక్తిని అంతటినీ కూడగట్టుకుని అతను కేకపెట్టాడు. అంతటా నిశ్శబ్దం, ఎవరూ పలుకలేదు. హే భగవాన్! అతను మరల పెద్దగా అరిచాడు. నీవే కనుక ఉంటే నన్ను రక్షించు, అప్పుడు నీవున్నట్లు నమ్ముతాను. ప్రమాణం చేసి చెబుతున్నాను. అంతేకాదు, నీపై విశ్వాసం ఉంచవలసినదని అందరికీ బోధిస్తాను.
మరలా అంతటా నిశ్శబ్దమే. అతనికి భయం వేసి తాను పట్టుకున్న చెట్టు కొమ్మ జారవిడిచాడు దాదాపు. మరల ఎలాగో దానిని చేతబుచ్చుకున్నాడు. చెట్టు చిన్నది కావటం చేత వ్రేళ్లతో సహా ఊడుతుందేమో అన్నట్లుంది. ఆ క్షణంలో అతనికి ఆకాశవాణి వినిపించింది. ఆపదలో ఉన్నప్పుడు అందరూ ఇలాగే చెబుతారు. నాస్తికుడికి పోయిన ప్రాణం లేచి వచ్చింది. లేదు భగవాన్, లేదు అని పెద్దగా కేకవేసి చెప్పాడు. నేనందరిలాంటి వాడిని కాదు, ఎందుకంటే నాకు ఇప్పటికే నీ మీద ఎంతో నమ్మకం ఏర్పడింది. నీవే చూడు, నీ వాణి వినిపించగానే నాలో మార్పు వచ్చింది. ఇక నీవిప్పుడు చేయవలసిన పని నన్ను రక్షించటమే. వెళ్ళి ప్రపంచం అంతటా నీ మహిమను ప్రకటిస్తాను. అయితే సరే అని ఆకాశవాణి, నేను నిన్ను రక్షిస్తాను, ఆ చెట్టు కొమ్మను వదిలిపెట్టు అని చెప్పింది. చెట్టు కొమ్మను వదిలిపెట్టడమా? నీ ఉద్దేశం ఏమిటి? నేనేమన్నా పిచ్చివాణ్ణి అనుకుంటున్నావా అని భయంతో అరిచాడు ఆ నాస్తికుడు. రమణ బోధ. మన జీవితాలను గురించి సమస్త బాధ్యతలు భగవంతునికి అప్పగించడమే శరణాగతి అని భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పారు. అప్పుడిక నీ ఇచ్చ అని నీ కోరిక అని ఏదీ మిగిలి ఉండదు. నేను అనేవాడు ఒకడున్నాడని, వాడు భగవంతునితో నిమిత్తం లేకుండా స్వతంత్రంగా వ్యవహరించగలడని శరణాగతుడైన వానికి ఉండదు. భగవంతుడొకడే ఉన్నాడు. భగవంతుడు మినహా మరొకరు ఎవరూ లేరు ఏమి చేయటానికైనా. అప్పుడు ప్రశ్నించేవాడుండడు, ఆలోచించేవాడుండడు. నన్ను నీకు సమర్పించుకుంటున్నాను అని కూడా ఆ స్థితిలో అనలేము. బెల్లంతో వినాయకుణ్ణి చేసి ఆ విగ్రహంలో నుండే కాస్త బెల్లం గిల్లి నైవేద్యం పెట్టినట్టుంటుంది. నా శరీరాన్ని సమర్పిస్తున్నాను, నా సమస్తము నీకు అర్పిస్తున్నాను అని చెబితే అవి నీవా సమర్పించటానికి? నీవేమని చెప్పవచ్చునంటే, భగవాన్, ఇవన్నీ నావని ఇంతవరకు అజ్ఞానం చేత భావించాను. ఇవన్నీ నీవే, ఇదంతా నీదే, నాదేమున్నది? రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు నీ మూటను నెత్తిన పెట్టుకోవడం దేనికి? నిన్ను నీ మూటను రైలే మోసుకుని వెళుతుంది. భారం అంతా నీ మీదే ఉన్నదని భావించడం గోపురం మీద చెక్కబడిన బొమ్మ తానే గోపురాన్ని మోస్తున్నానని అనుకోవడం వంటిది.
అరుణాచల శివ.